అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా యొక్క దయ, అల్లా యొక్క కరుణ, అల్హమ్దులిల్లా. ఈరోజు ఆరవ ఉపవాసం, ఏడవ తరావి. మనం అల్లాకు ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే. ఎందుకంటే కొందరికి ఆరోగ్యం బాగోక, ఆరోగ్యం సహకరించక ఉపవాసాలు విడిచిపెడుతున్నారు. కొందరు ఆరోగ్యం సహకరించక తరావీ విడిచిపెడుతున్నారు. కొద్దిమంది అసలు ప్రపంచంలోనే లేరు. నిరుడు సంవత్సరం ఉన్నారు, ఈ సంవత్సరం లేరు. అలాంటిది అల్లా తబారకుతల మనందరి మీద ఎంతో కరుణించాడు, దయగలిగి ఉన్నాడు. మనందరికీ కూడా ఈ ఉపవాసాలు ఉండేటువంటి శక్తి సామర్థ్యాన్ని మరియు తరావీ చదివేటువంటి భాగ్యాన్ని ఇచ్చి మన పాపాలన్నీ కూడా క్షమించాలి అని అల్లా తబారకుతాలా శక్తిని మనకు ప్రసాదించాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, మీకైనా నాకైనా మనందరికీ కూడా ఈ రమజాన్ నెలలో ఎక్కువ పుణ్యాలు చేసుకోవాలి, ఎక్కువ పుణ్యాలు సంపాదించుకునే ప్రయత్నం చేయాలన్నటువంటి ఆలోచన మనకు ఉంటుంది. ఇందులో చాలా గొప్ప విషయం ఏంటంటే మనలో ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎక్కువ శాతం మంది ఆలోచన ఇదే ఉంటుంది. దానికోసమే నేను మీ అందరికీ ఒక చిన్న కలిమ, చిన్న వాక్యం చెప్తున్నాను. ఈ వాక్యం చదవడం ద్వారా ప్రపంచములో ఎంతమంది అయితే అల్లాను విశ్వసించిన వారున్నారో అన్ని పుణ్యాలు మన కర్మల పత్రంలో రాయబడతాయి. అంటే కొన్ని కోట్ల పుణ్యాలు రాయబడతాయి. ఈ యొక్క దువాని రమదాన్ నెలలో ఒకటే కాదండి, రమదాన్ తరువాత కూడా మనం చదవడం ద్వారా ఈ లాభాన్ని పొందుతాం. అదేమిటి అంటే,
అల్లాహుమ్మ గ్ఫిర్లీ వలిల్ ముఅ్మినీన వల్ ముఅ్మినాత్ వల్ ముస్లిమీన వల్ ముస్లిమాత్.
సోదరులారా, సోదరీమణులారా, ఈ వాక్యం గురించి అనేక లాభాలు ఉన్నాయి. అందులో ఒక లాభం ఏమిటి అంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ వ్యక్తి అయితే ఈ యొక్క వాక్యాలను ప్రతిరోజు ఇరవై ఐదు లేదా ఇరవై ఏడు సార్లు చదివిన తరువాత అల్లాతో దువా చేస్తాడో అల్లాహ్ అతడి యొక్క దువాని రద్దు చేయడు అన్నారు. ఇక్కడ క్లియర్గా మనం అల్లాతోటి మన క్షమాపణ వేడుకుంటున్నాం. అలాగే విశ్వసించినటువంటి వారి యొక్క క్షమాపణ కూడా, ముస్లింల యొక్క క్షమాపణ కూడా మన వైపు నుంచి అల్లాని వేడుకుంటున్నాం. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మనం కేవలం రమజాన్ నెలలో మనం నమాజులు అధికంగా చేసి ఉపవాసాలు ఉంటూ ఈ నెలలో కేవలం పుణ్యకార్యాలు చేస్తే సరిపోదండి. ఏమంటే జీవితం చాలా చిన్నది, ఎప్పుడు మనం అల్లాని కలవాల్సి వస్తుందో తెలియదు. చిన్న చిన్న వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తున్నాయి, వెంటనే చనిపోతున్నారు. రాత్రి చూసేవాళ్ళు పొద్దుట ఉండడం లేదు, పొద్దుట చూసేవాళ్ళు రాత్రి ఉండడం లేదు. అందుకోసమే మీ అందరితో నా విన్నపం, ఇప్పుడు ఎలాగైతే మనం నమాజ్ చదువుతున్నామో అలాగే రంజాన్ తరువాత కూడా నమాజ్ చదివేటువంటి ఆలోచన చేయండి. అల్లాతో అదే దువా చేయండి, అల్లా కేవలం రంజాన్లో నీ భక్తులుగా కాకుండా జీవితమంతా నీ భక్తులుగా ఉండే భాగ్యం ప్రసాదించాలా. కేవలం రంజాన్లో నీకు విధేయులుగా కాకుండా జీవితం అంతా నీకు విధేయులుగా ఉండేటువంటి భాగ్యం ప్రసాదించాలా అని చెప్పి దువా చేయండి. ఈ రంజాన్లో మనం ఎక్కువగా ఇదే దువా చేయాలి. తద్వారా మనం రంజాన్ తరువాత కూడా మనం అల్లాకి దగ్గర అయ్యేటువంటి పనులు చేస్తాం. అల్లాకి దగ్గర అవ్వడం ద్వారా మన సమస్యలన్నీ దూరం అయిపోతాయండి.
ఏ అల్లా యొక్క ప్రేమనైతే మనం పొందుతామో, ఏ అల్లా యొక్క సహాయాన్ని అయితే మనం పొందుతామో సమస్యలన్నీ ఖతమైపోతాయి. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ యొక్క దువాని కూడా ఎక్కువగా చదువుతూ ఉండండి. అలాగే రంజాన్లోనే కాదు, మిగతా నెలల్లో కూడా అల్లాకి దగ్గరయ్యేటువంటి పనులు చేసే విధంగా అల్లాతో ఈ నెలలోనే దువా ఎక్కువగా చేస్తూ ఉండండి. అల్లా తబారకుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.